Me business promotion ads కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
రైళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దోపిడీ దొంగను అరెస్టు చేసిన వికారాబాద్ రైల్వే పోలీసులు. సౌత్ సెంటర్ రైల్వే పరిధిలో పలు రైళ్లు సుదీర్ఘంగా దొంగతనాలకు, దోపిడీలకు దాడులు చేస్తూ ప్రయాణికులకు ఇబ్బందులు గురి చేస్తున్న అంతర్రాష్ట్ర గజ దొంగ తానేదార్ సింగ్ను వికారాబాద్ రైల్వే పోలీసులు పట్టుకున్నట్టు రైల్వే ఎస్పీ చందన దీప్తి లాలాగూడ ఎస్పీ ఆఫీసులో మీడియా ముందు దొంగ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా రైల్వే ఎస్పీ చందన దీప్తి మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగ తానేదార్ సింగ్ను పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తానేదార్ సింగ్ను భరత్ నగర్ రైల్వే స్టేషన్లో అరెస్టు చేశారు. తానేదార్ సింగ్ పైన ఇప్పటి వరకు 62 కేసుల్లో అరెస్ట్ అయి జైలుకు వెళ్లాడు. నిందితుడి దగ్గర నుండి 96 గ్రాముల బంగారం, 43 గ్రాముల వెండి, 1500 నగదు, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
ఒక పర్సన్ దగ్గర నుంచి స్కూటర్ లాక్కుని కత్తి చూపించి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. He attacked one police person at Begumpet railway station also in 2019. తర్వాత డిసెంబర్ 2019లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు 39 ఆఫెన్సెస్ కన్ఫెస్ చేయడం జరిగింది, robberies, thefts and assaults. And అప్పుడు పోలీస్ వారు 16,94,000 క్యాష్ సీజ్ చేశారు and also 541 grams of gold. తర్వాత చంచల్గూడ జైలుకి వెళ్ళాడు. 2021, 22, 23, 24, 25 March వరకు ఇతను జైల్లోనే ఎక్కువగా గడపడం జరిగింది. అండ్ ఆల్సో మధ్యలో బయటికి వచ్చినప్పుడు గాంజా స్మగ్లింగ్లో కూడా ఇతని మీద కేసు చేయడం జరిగింది. Mahabub Nagar police station PT warrant మీద తీసుకొచ్చారు. తర్వాత I think he was in Chanchalguda and then again he went to Raichur. Last Raichur jail నుంచి ఇతను బయటికి రావడం జరిగింది. అండ్ ఇప్పుడు latest case, main case, 96 grams gold, 43 grams silver, 1500 cash and 4 cell phones relating to 14 cases हमने रिकवर करके कोर्ट में about detection of several cases And ఒక offender, inter state robbery offender ని పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు తానేదార్ సింగ్. ఇతను చేసేటటువంటి offences, they are very gruesome in nature. Property కోసము ప్యాసింజర్స్ని బెదిరించడము అండ్ వాళ్ళు రెసిస్టెన్స్ చూపించినప్పుడు బ్లేడ్ తీసుకుని వాళ్ళని కట్ చేయడము, ఇంజరీ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిన తర్వాత ప్రాపర్టీ తీసుకుని ట్రైన్ నుంచి ఎస్కేప్ అవ్వడము, ఇలాంటివి సెవెరల్ ఆఫెన్సెస్ ఇతను చేయడం జరిగింది. అండ్ తానేదార్ సింగ్ అనేటటువంటి వ్యక్తి, ఇతను is a very notorious inter state operating previous offender also. ఈయన జైలు నుంచి మార్చిలో బయటికి రావడం జరిగింది. తర్వాతనే చాలా ఆఫెన్సెస్ చేశాడు. అయితే మనకి ప్రస్తుతం 12 offences I believe నిర్ధారించడం జరిగింది. మన స్టేట్లో 12, మన స్టేట్లో 12 అండ్ కర్ణాటక అండ్ అదర్ ప్లేసెస్లో కూడా ఇతను ఆఫెన్సెస్ చేయడం జరిగింది. సో మీకు press note, I believe you got one press note. Press నోట్లో we have given some details. అయితే 2004లో ఇతను థర్డ్ స్టాండర్డ్ వరకు చదువుకొని తర్వాత 2004లో పూణే రైల్వే స్టేషన్లో స్నాక్స్, సిగరెట్స్ లాంటివి అమ్ముకుంటూ ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేసి అక్కడ పిక్ పాకెటర్స్తో ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళు ఏ టైంలో కొంచెం రిలాక్స్ ఉంటారు అదంతా తెలుసుకుని ఆఫెన్సెస్ చేయడము ఇదంతా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఇతను వికారాబాద్లో కూడా చాలా రోజులు ఉండడం జరిగింది. అండ్ వికారాబాద్, సికింద్రాబాద్, పూణే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువగా ఆఫెన్సెస్ చేశాడు. 2007లో Banjara Hills police station under crime number 640/2007 and 102 section CrPC for theft in Vikarabad trains, దాంట్లో అరెస్ట్ అవడం జరిగింది. 2012లో షోలాపూర్ రైల్వే స్టేషన్ వారు అరెస్ట్ చేశారు. 2014లో ఒక గ్యాంగ్ని తయారు చేసుకొని ఒక పిస్టల్ కూడా కొనుక్కున్నాడు. కొనుక్కొని రాబరీస్ చేయడం జరిగింది ఇతను ట్రైన్స్లో. ప్యాసింజర్స్ని అటాక్ చేయడం ఇతని ఎంఓ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. తర్వాత up to 2019 multiple thefts in Vikarabad, Raichur, Zaheerabad areas. Vikarabad railway police station నుంచి ఇతను ఒకసారి ఎస్కేప్ కూడా అయ్యాడు. యూపీలో కూడా వీళ్ళు బంగారం తీసుకెళ్లి లోన్ తీసుకోవడం జరిగింది ఎస్బీఐ లాంటి పెద్ద బ్యాంక్ దగ్గర నుంచి. సో ఈ విధంగా వీళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ కొనసాగిస్తూ అనేక ఆఫెన్సెస్ లో పాల్గొనడం జరిగింది. అండ్ చాలా మంది ప్యాసింజర్స్ ని భయభ్రాంతులకు గురి చేసి ఒక అన్సేఫ్ ఎన్వైరన్మెంట్ ని వాళ్ళు క్రియేట్ చేశారు. We are very happy today that